ఎట్టకేలకు త్రిష గోడ వివాదం ముగిసిందా? మద్రాస్ హైకోర్టు వివాదానికి ముగింపు పలికిందా అంటే అవుననే తెలుస్తోంది. చెన్నైలోని సేనా డోప్ రోడ్లో ఉన్న త్రిషకి ఆ పక్కింటి వారితో కాంపౌండ్ వాల్ విషయంలో వివాదం తలెత్తిన సంగతి తెలిసిందే. ఏడాది కాలంగా ఈ వివాదం నడుస్తోంది. త్రిష కాంపౌండ్ వాల్ కూల్చకూడదని, కాదు కూల్చాలని పక్కింటి వారి మధ్య మొదలైన రాద్ధాంతం చివరికి సెటిల్మెంట్ అయినట్లు తెలుస్తోంది. వివరాల్లోకి వెళితే త్రిష పొరుగింటి వాళ్ళు తన ఇంటి భవనాన్ని ప్రభావితం చేసేలా కాంపౌండ్ వాల్ను కూల్చివేసి కొత్త నిర్మాణ పనులు చేపట్టకుండా ఆపాలంటూ నైబర్ మెయ్యప్పన్ పై త్రిష చెన్నై కోర్టులో కేసు వేసింది. ఈ పిటిషన్ను విచారించిన కోర్టు కాంపౌండ్ వాల్ను కూల్చివేయరాదని ఆదేశించింది. అప్పటి నుంచి ఏడాది కాలంగా కేసు నడుస్తోంది. ఈ నేపథ్యంలోనే తాజాగా ఇరువురు రాజీ పడినట్లు తెలుస్తోంది. మెయ్యప్పన్ భార్య కావేరి, వారి న్యాయవాది సంతకం చేసిన జాయింట్ సెటిల్మెంట్ మెమోరాండంను కోర్టులో దాఖలు చేయడంతో కేసును ముగించారు. దీంతో త్రిష కట్టిన కోర్టు ఫీజు రీఫండ్ చేయాలని హైకోర్టు రిజిస్టర్ని న్యాయమూర్తి ఆదేశించారు. అలాగే త్రిష దాఖలు చేసిన కేసును మూసివేయాలని హైకోర్టు ఆదేశించింది. ఇరువురు సామరస్యంగా పరిష్కరించుకోవడంతో కేసు తేలింది. ఆ ఇంటిని త్రిష రెండు వేల ఐదులో కొనగా పొరుగువారు రెండు వేల ఇరవై మూడులో ఆ పక్క ఇల్లు కొన్నారు. మధ్యలో గోడని పాత ఓనర్లు ఒప్పంద ప్రాతిపదికన నిర్మించారు. ఆ తరువాత మాజీ యాజమానులు ఇల్లు అమ్మేసి వెళ్లిపోయారు. దీంతో ఈ రెండేళ్లు కొన్న వాళ్ళిద్దరూ ఇలా కోర్టు మెట్లు ఎక్కారు. అది మ్యాటర్.